आदाब नाज़रीन, AAYAT NEWS में आप सभी का खैर मकदम है।
ఈరోజు నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దగ్గరనే ఉన్నాను. ఇక్కడ చూడండి, ఒక మీటింగ్లో ఏం మాట్లాడుతున్నారు మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు. ఎందుకు అబద్ధాలు మాట్లాడతారు ఎమ్మెల్యే గారు? నాకు అర్థమవుతలేదు. కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ప్రజలకు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు? చేసేది ఒకటి, చెప్పేది ఒకటి. ఒక పని చేస్తున్నారు, ఒక పని అని చెప్తున్నారు. ఎందుకు అట్లా చెప్తున్నారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఎందుకు ఇప్పటికైనా ప్రజలకు అబద్ధాలు చెప్పి మోసం చేయొద్దని చెప్తున్నాను. మేము ఛానల్ మైక్ పెడితే మైక్ పెట్టని ఇస్తలేరు. ఎందుకు? ఉన్నది ఉన్నది అడుగుతున్నాం కనుక మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా వీళ్ళు ఏది కరెక్ట్ సమాధానం ఇస్తలేరు. చూడండి, ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఈయన ఇప్పుడు ఎమ్మెల్యే చెప్పేది రాంగ్ చెప్తున్నాడు అని, కరెక్ట్ చెయ్యని పని చేసిన అంటారు, చేసిన పని చేయలేదంటారు. ఎందుకు ఇట్లా అబద్ధాలు ఆడుతున్నారు? ఎందుకు ఇంతగానో అబద్ధాలు చెప్పుడు నేర్చుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎమ్మెల్యేలు? నాకు అర్థమైతే లేదు. అసలు కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఏంది? ఎన్ని కాలాలు మనకు ఈ పేద ప్రజలకు మోసాలు చేస్తూ ఉంటారు? అర్థమైతే లేదు. మేము ఒక జర్నలిస్టులు కరెక్ట్ వార్తలు పెడితే ఎవరు పెట్టిరా అని జర్నలిస్టుల మీద కేసులు పెడతారు. ఇది తప్పు కదా. ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్ అయినా కానీ ఎమ్మెల్యేలు చేసేది తప్పులు, అంటే చేయకూడదు. ఒక్క మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి. ఒకవేళ ఎమ్మెల్యే గారు కరెక్ట్ పనులు చేస్తూ ఉంటే ఒక రిపోర్టర్ అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా. ఆన్సర్ ఎందుకు ఇవ్వరు వీళ్ళు అంటే వీళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే వీళ్ళు ఆన్సర్ ఇవ్వరు. నేను అదే అడుగుతున్నాను, ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ ఎంపీ అయినా సరే, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, ఏ పార్టీ నాయకులైనా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి. మీడియా మిత్రుడు అడిగింది ఆన్సర్ ఇవ్వరు అంటే వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే అది మీడియా ముంగట చెప్పరు వీళ్ళు. అలా నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషాని. మా ఛానల్ని లైక్ చేసి ఫార్వర్డ్ కూడా చేయాలని కోరుకుంటున్నాను.
కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక కేంద్రాన్ని తీసుకురావడం అంత చిన్న విషయం కాదు. దానివల్ల ఏమవుతుందంటే నీ భూమిలో నీకు ఏది తక్కువ పడుతుంది, ఇప్పుడు కూర వండిన తర్వాత దాంట్లో ఏం తక్కువ పడుతుందో తింటే తెలుస్తుంది. కారం తక్కువ ఉన్నదా, ఉప్పు తక్కువ ఉన్నదా, ఏందన్నా తెలుస్తుంది. అట్లాగనే పంట పొలాలలో నువ్వు పండించే పంట దిగుబడి ఎందుకు వస్తలేదు అని అంటే ఇగో ఫలానా కారణాల వల్ల దిగుబడి వస్తలేదు అంటే తెలిస్తే నీకు కోట్ల రూపాయలు. ఇక లక్ష్మీదేవి దీపావళి తర్వాత లక్ష్మీదేవి నీ ఇంటికి వచ్చినట్టుగా ఈ పంట రుణాలకు సంబంధించి కూడా నాకైతే చాలా మంచిగా అనిపించింది. నిజంగా ఆ గౌరవ ఎమ్మెల్యే గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగనే
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రభుత్వము దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి మద్దతు ధర ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అదే సన్న వడ్లు పండిస్తే సన్న వడ్లకు 500 రూపాయలు క్వింటల్కు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రాక్టికల్గా ఇప్పుడు మీ డిపిఎం గారు, ఇంతకుముందు డిపిఎం గారు ఇవన్నీ ఏం చెప్పకుండా ఎన్నో ప్రోగ్రాంలలో మేము పార్టిసిపేట్ అయినాం, కానీ మీరు చాలా చాలా చక్కగా రైతులకు వివరిస్తున్నారు మీరు. ఎందుకంటే మీరు ఆయన బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పార్టీ. ఇప్పుడు సార్ చెప్పింది ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తారు, నాకే ఫోన్ చేస్తారు డైరెక్ట్, సార్ రైస్ మిల్ ఆయన దించుకుంటలేడు సార్ అని. మీరు యువకులు ఉన్నారు, అందరు చదువు ఎడ్యుకేటెడ్ ఉన్నారు, చదువుకున్న ఉన్నారు. ఫస్ట్ అయినంత మటుకు వడ్లు క్లీన్ చేసుకొని సెంటర్కు తీసుకొచ్చే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి. మరి ఎట్లాగో గవర్నమెంట్ చూసుకుంటుందని మొత్తం చెత్త చెదారం వేసుకురాకండి. ఫస్ట్ ఎంత అయితే అంత మనకు అయినంత మట్టుకు క్లీన్ చేసి వస్తే క్లీన్గా ఉంటుంది. తర్వాత నేను తరుగు అప్పుడు 6 కిలోలు 8 కిలోలు తీసాను క్వింటల్. నేను అందరికీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి, వాళ్ళు ఏం చెప్తున్నారంటే కిలోన్నర కంటే 2 కిలోల కంటే ఎక్కువ తరుగు తీయొద్దు అని చెప్తున్నారు. క్వింటల్కు సంచికి అనుకున్న కదా, క్వింటల్కు కిలోన్నర నుంచి 2 కిలోలు, కొంచెం దుమ్ము ధూళి ఎక్కువ ఉంటే ఇంకొక అర్ధ కిలో ఎక్కువ తీస్తున్నాం. కానీ గత ప్రభుత్వంలో ఒక క్వింటాల్కు 6 నుంచి 8 కిలోలు తరుగు తీసింది. మళ్ళీ రైస్ మిల్ పోయినాక ఇది పచ్చిగా ఉన్నాయని చెప్పేసి 2 కిలోలు 3 కిలోలు తీసింది. ఇప్పుడు అందుకే ఒక కమిటీ ఫామ్ చేసుకోండి, మీరు రైతులతోనే కోఆర్డినేట్ చేసుకొని మంచిగా ఎండబెట్టుకొని తీసుకురమ్మనండి, క్లీన్ చేసుకొని. అంత క్లీన్ చేసుకున్నాక కూడా రైస్ మిల్ వాడు ఏమన్నా నకలు చేస్తే అప్పుడు మీరు పోయిండి, 5-6 మంది పిల్లలు యువకులు పోయి రైస్ మిల్ మాట్లాడి ఎందుకు తీసుకుంటలేవు, మాస్టర్ చూసుకో, టెస్ట్ చూసుకో, మాస్టర్ కరెక్ట్ ఉందా లేదా, మరి చెత్త చెదారం ఏం లేదు, మేము దగ్గర ఉండి సాఫ్ చేయించి పంపించినాం, మళ్ళీ నువ్వేమో మళ్ళీ అప్పట్లాగా పాత లెక్కలు చేస్తున్నావా నిలదీయండి. అప్పటికి మీ ధాన్యం దించుకోకపోతే నాకు ఫోన్ చేయండి. మీరు యువకులు ఉన్నారు కాబట్టి ఎడ్యుకేటెడ్ ఉన్నారు, పోయి అడుగుండి ఎందుకు ఇయ్యరు అని చెప్పేసి అడుగుండి. అధికారులు ఒకవేళ ఎక్కువ తరుగు తీస్తే కూడా అడుగుండి, ఎందుకు అంతగానో తరుగు తీస్తున్నారు, అన్ని కరెక్ట్ ఉన్నాయి కదా అని చెప్పేసి అడగండి. మరి ఇంకో విషయం కొన్ని చోట్ల నా దృష్టికి వచ్చింది, మరి కరెక్ట్ తూకం ఇక్కడ ఈ తూకంకు బయట తూకం కూడా కరెక్ట్ సరి చూసుకోండి. ఆ తర్వాత దీనికి రైస్ మిల్ వాళ్ళకు కూడా కరెక్ట్ చూసుకోండి. రైస్ మిల్ వాళ్ళు ఏమంటారు, ఇంత తక్కువ వచ్చింది మీ తగ్గ మీ లారీలో అయ్యి అని చెప్పి చెప్తారు. కాబట్టి అట్లా ఏమన్నా మీకు ఒకవేళ వస్తే, మీకు ఒకవేళ ఏమన్నా డౌట్ వస్తే నాకు చెప్పండి, జిల్లా అధికారులకు చెప్తా, వచ్చి రైస్ మిల్ కాంట కూడా చెక్ చేపిస్తా. ఎంతమంది కదా మీకు రైస్ మిల్ కాంటలో ఏమైనా పొరపాటు వస్తే జిల్లా అధికారులకు చెప్పి రైస్ మిల్ కాంట కరెక్ట్ లేకపోతే చెక్ చేపించి కరెక్ట్ చేపిస్తా. కొన్ని జాగాలో నా దృష్టికి వచ్చింది, అందుకే చెప్తున్నా మీకు. రైతులు తీసుకొని వచ్చి ఏనో జోక్కొని వచ్చిండ్రు, తీసుకొని వచ్చా నిజాంపేట రైస్ మిల్ కాడికి లారీ మొత్తం ట్రాక్టర్ ఖాళీ చేసిండ్రు. ఖాళీ చేసిన తర్వాత బయట జోకిన దానికి దీనికి కనీసం అంటే 20-25 క్వింటల ఫరక్ వస్తున్నది, 15-20 క్వింటల ఫరక్ వస్తున్నది. కానీ సార్ ఇట్లా వస్తున్నా సార్ అనేమో నాకు వాట్సాప్ పెట్టిండు, బయట జోకిస్తే ఇంత వచ్చింది సార్, ఇంకో కాంటా ఇచ్చిండు నాకు, రిసిప్ట్ ఇచ్చిండు, వీడికి వచ్చేసరికి తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఏం సంగతి అని చెప్పేసి ఇమీడియట్గా మళ్ళీ జిల్లాధికారులకు పోయి రైస్ మిల్ మీద రైడ్ చేయండి, ఏమో చూడండి కాంట చూడండి అంటే అప్పటికప్పుడు మళ్ళీ నీ పైసలు నీకు ఇచ్చేస్తాను చెప్పని దండం పెడతా, కేసు గీసు ఏం చేయక అని చెప్పేసి ఆ రైతుకు పైసలు ఇచ్చేసిండు. ఇది జరిగింది. అందుకనే చెప్తున్నా తూకం మీరు కరెక్ట్ చూసుకోండి అని చెప్తున్నా. ఇక్కడ కానీ మీకు ఏం అనుమానం వచ్చినా కొంతమంది దబాయిస్తారు, ఏ చూడవయ్యా చూసుకో, ఇక చూసుకో, మీ కాంట మా కాంట ఫరక్ ఉన్నది, మీదే కాంట ఖరాబ్ ఉన్నది అని చెప్తారు. కాబట్టి అట్లా కాకుండా కరెక్ట్ బయట కూడా జోక్కోండి. మీరు ఒక 10 కిలోల సంచి జోకితే మీకు అప్పుడే తెలిసిపోతుంది బయట కరెక్ట్ ఉన్నదా లేదా అని. అట్లా మీకు ఏం అనుమానం వచ్చినా నాకు చెప్పుండి. మొత్తం అన్ని కాంటలు ఇంతకుముందు కూడా నేను చెప్పిన సార్, ఇప్పుడు డిపిఎం గారు మొత్తం ఈ కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయకంటే ముందు అన్ని సెంటర్లలో ఉన్న కాంటలు అన్ని జిల్లా తూనికలు కొలత అధికారితోని సర్టిఫై చేయాలని చెప్పేసి నేను ఎప్పుడు
లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు
అందుకే
అయితే వాళ్ళవి కూడా చేయమన్నారు.
వాళ్ళవి కూడా డిస్టిక్ వాళ్ళు చేయాలి
మనది చేసినాక వాళ్ళు తక్కువ వీలేదు, వాళ్ళు ఏమైనా చేసి తక్కువ అడ్జస్ట్మెంట్ చేస్తారు.
లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ మిల్లులలో చేయమన్నారు
కాబట్టి మీరు ఏమైనా డౌట్ వస్తే చెప్పుకుంటే అది కూడా చేపిస్తామని చెప్పి మీరు కమిటీ ఫామ్ చేసుకుంటే అన్ని గ్రామాలలో కూడా కమిటీ ఫామ్ చేసుకుంటే ఇక్కడ రైతులతోని, అక్కడ రైస్ మిల్లర్లతోని, ఇక్కడ అధికారులతోని కోఆర్డినేట్ చేసుకోవచ్చు. కాబట్టి తర్వాత ఇంకోటి, ఐకేపీ దగ్గర అయితే పనిచేస్తున్నారు చాలా రోజుల నుంచి. ఇంకా కూడా చాలా మంది విద్యావంతులు యువకులు ఉన్నారు, అన్ఎంప్లాయీస్ ఉన్నారు. డిసిఎంఎస్లో కానీ ఎక్కడన్నా కానీ అక్కడ అప్పుడు పూర్తి ఇది జీవనోపాధి ఖాళీ కొన్ని రోజుల వరకే జీవనోపాధి, ఏదో కమిషన్ల నుండి కొంచెం వాళ్ళకు కూడా ఒక పాకెట్ మనీ వచ్చే విధంగా కొంతమంది లోకల్ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, లోకల్ నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకు కూడా కొంచెం అవకాశం కల్పించాలి మీరందరూ, ఐకేపీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ అని చెప్పేసి. అందుకే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు వీళ్ళని కాదు, డిసిఎంఎస్ వాళ్ళు కొంతమందికి ఇద్దరు ముగ్గురికి, వీళ్ళు ఇద్దరు ముగ్గురికి పెట్టేసి పని కూడా మీకు ఈజీ అవుతుంది, వాళ్ళకు కూడా కొంచెం ట్రైనింగ్ అవుతుంది, వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది, వాళ్ళకి 10 రూపాయలు దొరుకుతాయి, వాళ్ళకు కూడా ఏదైనా ఒక విధంగా లాభం అవుతుంది అని చెప్పేసి మీ అందరికి కోరుకుంటూ ముగిస్తుంది.